ఎంత వస్తుందమ్మా పెన్షన్?
నాకు 2000 ఇస్తలేడు రేవంత్ రెడ్డి.
4000 ఇస్తలేడా రేవంత్ రెడ్డి సారు?
4000 ఇస్తానని అవే 2000 ఇస్తాడు. మాకేం లేదు. ఉందామంటే ఇల్లు లేదు, ఇండ్లు సుత వస్తలేవు మాకు.
ఏమో ఇల్లులు ఇందిరమ్మ ఇల్లులు ఇస్తా అన్నాడు.
ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు లేవు, ఏ ఇండ్లు లేవు మాకు. అస్సలుగా మాకు మా ఇచ్చినప్పుడల్లా ఆ ఇండ్లే ముచ్చట్లేదు బిడ్డ మాకు. మరి ఆయనకు ఆ పని న్యాయం అవుతుందో, మరి ఆ పని అవుతుందో.
అంటే చేస్తాడా మరి మంచి పనులు?
ఎక్కడ చేస్తుండు? ఒక్క పని, ఒక్క పని ఆయన పని లేనే లేదు.
అంతేనా? అగో మీకు ఫ్రీ బస్సు పెట్టిండు.
ఫ్రీ బస్ ఏంటి పెట్టిండు అయ్యా దిక్కుమాల బస్సులు అవన్నీ
అగో
అన్నీ కలవాడతానికి కొట్టి పెట్టిండా?
అంతేనా?
మరి ఏమిటి పెట్టిండు బిడ్డ అవి? బస్సులో పెడితే ఒక సీట్లు ఉన్న వాళ్ళకు, జాబ్ చేసుకున్న వాళ్ళకు వాళ్ళకు మంచిది. మాకు కూలి చేసుకున్న వాళ్ళకు మేము ఎప్పటికీ 24 గంటలు కూలి చేసుకుంటాం, మట్టి పని చేసుకుంటాం, ఏ పని అంటే ఆ పని చేసుకుంటాం. ఇంత ఏజ్ అయినా నేను ఇప్పుడు పెద్ద పిల్లర్ పక్క తీసుకుంటానా? మరి ఏం లేని వాళ్ళకి ఆయన ఇంత సాయం చేస్తే ఏమైతుంది? ఉన్నోనికే సాయం చేసుడా, లేని వాళ్ళకి సాయం చేసుడు లేదా? మా సొంటోళ్ళకు మాకు 4000 ఇస్తానని 2000 రూపాయలు పింఛను కాబట్టి మా కొడుకులు కోడళ్ళు మాకు గంజి పోయకపోయింది.
ఏమో పెన్షన్ 4000 ఇస్తున్నామని చెప్తా ఉన్నాడు కదా.
4000 ఆడిస్తున్నాయా? 2000 రూపాయలు పింఛనే 4000 ఇస్తుండ ఇంకా మాకు.
అంతేనా?
ఒక్క 4000 2000 కానీ ఒక్క రూపాయి ఎక్కువ లేదు మాకు.
సార్ మీకు 4000 పక్కన పెడితే మహిళలకి మీకు నెలకు 2500 కూడా ఇస్తామని
అవి మహిళస్ 2500 లేవు, రూపాయి లేదు, ఏది లేదు.
అంతేనా?
వాళ్ళకు 2500 ఇస్తున్నాడు. అత్తలకి ఇత్త కోడళ్ళకి ఎట్లా అంటే అవి లేవు, అత్తలు లేవు, కోడలే లేవు, గవే 2000 2000 2000.
నీకు ఎన్ని ఎకరాలు ఉంది పొలము?
నాకు ఏ గుంట సుతలేదు బిడ్డ.
ఈ పెన్షన్ మీదనే బతుకుడు ఇక,
ఈ పింఛను మీద ఇంకా నా కొడుకులు నాకు ఎవ్వరు గంజి పోతలేరు ఇప్పుడు.
అంతేనా?
మనం నొల్లి పెట్టుకొని అది చేస్తే కోడలు నువ్వు నొల్లి పెట్టుకుంటే దేవుడు ఆట 2000 రూపాయలు
కాదు, ఆ 2000 ఎవరు ఇచ్చిండు నీకు? 2000 ఎవరు ఇచ్చిళ్ళు?
ఊళ్ళే KCR అప్పుడు ఆ గవ్వే పైసలు.
అవునా? దానికన్నా ముందు ఎంత వచ్చేది నీకు KCR ముందు?
అంత ఫస్ట్ కాంచెలు మాకు 200 కాంచెలు, 1000 కాంచెలు 2000 అయినాయి KCR వచ్చిన కాంచి.
KCR వచ్చింది.
2000 అయినాయి.
ఒకవేళ KCR గెలుచుంటే మళ్ళీ 4000 చేస్తాడా?
ఖచ్చితంగా ఇచ్చు, ఖచ్చితంగా ఆయనే ఇచ్చు మాకు 4000 ఇచ్చు.
అంతేనా?
మాకు కోడళ్ళ సూత మళ్ళీ 2500 పెన్షన్ సూత ఇచ్చు ఆయన. ఈయన ఏది లేదు.
ఇప్పుడు ఊర్లో ఏమనుకుంటారు జనాలు మళ్ళీ?
ఊళ్ళో ఏమనుకుంటారు ఇంకా ఆయన ఇంకా ఓట, ఇంకా ఓట ఎన్నడు పోతాడో మాకు ఏం కథడో, మళ్ళీ తెలంగాణ మాకు ఎప్పుడు వస్తుంది అనుకుంటున్నాం మేము జనాలు.
జనాలు అంటే అంత పనులు చేసిండు KCR.
అంత పనులు చేసిండు మాకు. ఆయనకు లేని వాళ్ళకు మంచిగా అన్నం పెట్టిండు, మంచిగా బాగుపడ్డాం, మంచిగా రంది లేకుండా ఉన్నాం బిడ్డ. ఈయన వచ్చి మంచిగా పెన్షన్ లేవు, ఏది లేవు, లేనోనికి ఇండ్లు ఇస్తాడు, ఇండ్లు లేదు, బిండ్లు లేదు, ఏది లేదు.
ఏమో ఒక్కొక్క మహిళలకు కోటీశ్వరులను చేస్తా.
మహిళలకు కోటీశ్వరం లేదు, గీటీశ్వరం లేదు, మాకు ఏది లేదు, ఏది లేదు, ఏది లేదు.
అంతేనా? అరే సంవత్సరంన్నర లోపే.
సంవత్సరం లోపలికే ఇంతవరకు దాకా ఆయన ఆశ వస్తుంది ఇంకా మాకు. ఆయన ఎప్పుడు ఇంకా 5 సంవత్సరాలు అవుతుందో మాకు ఎప్పుడు దిగిపోతాం అన్నట్టుగానే ఉంటాను మేము.
అంతేనా?
ఆ,
మళ్ళీ తెలంగాణ వస్తే మరి ఏమన్నా 10 రూపాయలు ఇస్తే మా కొడుకులు మా కోడలు గంజి పోయకుంటే ఆ వీటి మీద బతుకుదామని చూస్తాను.
ఆ, ఆ. ఏమో ఇప్పుడు రేవంత్ రెడ్డి కట అప్పు ఎవరు ఇత్తలేరట అన్నట్టు కూడా మాట్లాడతా, నాకు అప్పు ఎవరు ఇత్తలేరు, దొంగని చూసినట్టు చూస్తున్నారు అంటుండ్రు రేవంత్ రెడ్డి.
అబ్బో రేవంత్ రెడ్డి ఆయన చేసిన పనులకి ఇంకా చూడకుంటే ఏం చెప్తాను మరి?
ఆ, అంతేనా?
ఆయన ఏడ చక్కగా పని చేసిండని అట్లా చేసిండు.
ఆ, ఆ,
ఏం చేసిండు అయ్యా ఆయన? ఆయన వచ్చి ఏం చేసిండు?
అంతేనా? ఆ,
ఏం ప్రభుత్వం ఏమంతా వెల చేసిండు ఈ జనాలని అనవసరంగా ఉట్టిగా ఇబ్బందులు పెట్టుడు.
ఉమ్, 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 ఆ.
ఆయన పనులు పట్టుకుంటే వచ్చే బిల్లులు వస్తలేవు, ఏం వస్తలేవు, తలకాయలు పట్టుకొని గుద్దుకొని సత్తురు.
ఏమో మీకు గ్యాస్ కూడా 500కి గ్యాస్. ఆ?
గ్యాసు లేదు, ఏది లేదు బిడ్డ.
ఆ, ఆ,
500 ఫ్రీ అన్నాడు గ్యాసు, 500 ఫ్రీ లేదు, ఏమి లేదు, అవే 1000 రూపాయలు.
ఆ, ఆ. అంతేనా? ఆ,
ఇప్పుడు గ్యాస్ నింపుకుంటే 1000 రూపాయలు, నాకు 2000 పింఛను వచ్చాయి.
ఉమ్.
ఇప్పుడు నాకు కొడుకులు ఉన్నారే, నాకు బిడ్డలు లేరు.
కాదు, ఇప్పుడు 500కి గ్యాస్ ఇస్తున్నాము అని రేవంత్ రెడ్డి చెప్తుండ్రు, 1000 రూపాయలు కానీ మీరు చెప్తా ఉన్నారు. ఇప్పుడు మీరు అబద్ధాలు ఆడుతున్నట్ట లేదంటే రేవంత్ రెడ్డి అబద్ధం ఆడుతున్నట్ట?
రేవంత్ రెడ్డి అబద్ధం, రేవంత్ రెడ్డి అబద్ధం ఆడుతుండు.
ఆ? ఆ.
మేము కాదు జనాలను తీసుకొని తిని అబద్ధం ఆడతలేం బిడ్డ.
అంతేనా? అంటే ఉన్నది ఉన్నది చెప్తున్నారు మీరు.
ఉన్నట్టే చెప్తాను. నేను ఒక్కదాని అబద్ధం అంటే జనాలు మొత్తం ఎవరు అబద్ధం ఆడతారు చెప్పు?
ఆ. అవునా? ఆ.
అది కరెక్ట్ లేదు.
అంటే మీకు నిజంగా 500కి గ్యాసా?
500
లేదు, 1000
ఆ.
లేదు,
రూపాయలు, 1000 రూపాయల గ్యాస్.
ఆ? 1000 రూపాయల గ్యాస్ 500కి ఇత్తలేడు.
ఇస్తలేడు.
ఓకే. ఆ. ఉమ్, ఉమ్.
అనుడు ఎక్కడిది? ఇచ్చుడు లేదు, చేసుడు లేదు అయ్యా.
ఆ.
గ్యాస్కు 1000 రూపాయలు, 500 ముచ్చట్లేదు.
ఆ. అవునా? ఆ, ఆ.
500 ముచ్చట్లేదు బిడ్డ.
ఆ.
అనవసరంగా ఆయన వచ్చిండు కానీ
కాదమ్మా, ఇప్పుడు నీకు అర్థమైందా? ఒకవేళ తెలంగాణ రాకపోయి ఉంటే, రాష్ట్రం రాకపోయి ఉంటే ఎట్లా ఉండే మీ పరిస్థితి?
మాకు తెలంగాణ వస్తేనే మేము బాగుపడుతాం.
ఆ?
తెలంగాణ వస్తే ఆగమైదు, ఇంకా రాకపోయి ఉంటే ఇంకా మనం జనాలను చాలా ఆగమైదు.
ఆ. రాకపోయి ఉంటే అంతేనా? ఆ.
ఇప్పుడు తెలంగాణ వస్తుట్లే సరే మంచిగా అయింది. మళ్ళీ ఈయన వచ్చిందంటే ఇంకా జనాలు కష్టపడుతుర్రు.
ఇప్పుడు మళ్ళీ మొదటికి వచ్చింది.
ఇప్పుడు మళ్ళీ మొదటికి వచ్చింది.
అవునా?
మళ్ళీ మొదటికే వచ్చింది.
KCR పెళ్లి చేసుకుంటే కళ్యాణ లక్ష్మి కింద 1,16,000 రూపాయలు ఇచ్చిండు.
తులం బంగారం అన్నాడు.
ఇచ్చిండు. కానీ నేను దాంతో పాటు ఒక తులం బంగారం కూడా ఇస్తా అనుకుంటా మాట్లాడిండు కదా, ఇస్తాను మరి తులం బంగారం?
అన్నాడు అన్నాడు. తులం బంగారం అయితే లచ్చి కళ్యాణం బంద్ చేసిండంటే అవే మొత్తం వచ్చేడు సుత బంద్ చేసిండు. ఇంకా అవి ఇస్తున్నాడు, ఇంకా తులం బంగారం సుతిస్తాడా? వేస్ట్, వేస్ట్ ఆయన, వేస్ట్.
అంతేనా? ఆ.
ఆయన దగ్గర పోయి ఇప్పుడు ఇక్కడ ఉండేది ఉంటున్నా మంచిగానే ఉండు ఆయన.
ఆ. ఆ.
అంత ఎవరని చేస్తుండు. ఏంటికైనా వచ్చి లేలున్న బీదస్తులను బతికియాలి
ఆ. అంటే జనాలు కాదు, ఇప్పుడు జనాలు మళ్ళీ రేవంత్ రెడ్డి రావాలని కోరుకుంటున్నారు.
కోరుకుంటలేము.
ఆ?
రేవంత్ రెడ్డి అస్సలుగా రావద్దు, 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 తిప్పలు పెట్టొద్దు జనాలను.
అగో. ఆ. ఆ. అంతేనా?
అంతే.
ఆ.
వచ్చి లాభం ఏమున్నది? ఆయన చేసిన పనులేవి, ఆయన ఒప్పుకున్న పనులేవి, ఆయన ఒప్పుకున్నట్టుగా ఆయన ఇస్తున్నట్టుగా ఇచ్చి తీరాలి జనాలకు.
ఆ. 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 ఆ.
ఏడిస్తుండు?
మరి KCR 10 సంవత్సరాల్లో ఏం చేయలేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు కదా,
ఎందుకు ఇస్తాడు దొంగ బుద్ధులు? KCR 10 సంవత్సరాల కంచెలు మస్తు పనులు చేసిండు, మంచి పనులు చేసిండు, నిజాయితీగా అనిపించింది.
చేసిండా? అంటే నియత కనిపించిందా మీకు? కనిపించింది. అంతేనా?
అంతే అనిపించింది బిడ్డ.
ఆహా. ఆ.
జనాలు సుతా ఆయనని ఓ కన్న కొడుకు లెక్క సాధిండు.
జనాల్ని,
జనాల్ని, ముసలోళ్ళని, ముండరాలని అందరూ మంచిగా ఊరించిండు ఆయన. కానీ ఈయన వచ్చి మొత్తం జనాలను అంతా నాశనం చేస్తుండు.
అంతేనా?
నాశనమే మరి. ఇప్పుడు ఏం లాభం? 4000 ఇస్తా అన్నాడు కోడళ్ళకు.
కాదు, ఇప్పుడు మీకు ఇంటింటికి KCR ఉన్నప్పుడు మిషన్ భగీరథ నీళ్ళ కింద ఒక నల్ల పెట్టిండు చూసినావా? ఆ నీళ్ళు వస్తున్నాయి ఇప్పుడు మీకు?
ఏడొస్తున్నాయి? నా నీళ్లు సుతలేవు, నీళ్లు సుత రావట్లేదు.
నీళ్ళు రావట్లేదా? అంటే వాళ్ళు ఉన్నప్పుడు వచ్చిందా
వాళ్ళు ఉన్నప్పుడు వచ్చినాయి.
నీళ్ళు?
మొత్తం అన్ని బంధు కంప్లీట్ మొత్తం ఊరు ఊడ్చుకపోయినట్టే, ఊడ్చుకపోయినట్టే చేస్తుండు. మరి ఏం చేస్తుడో ఏం కథనో ఈ ప్రభుత్వం ఎట్లా చేస్తాడో ఆయన.
కాదు, ఇప్పుడు ఇంట్లో కరెంట్ అన్న వస్తుందా మరి?
కరెంట్ ఎక్కడిది ఫ్రీగా అన్నాడు. అది ఎవరికో ఒక్కరికి నూట్లే ఒక్కరికి చేసిండు, కొంతమందికి ఫ్రీగా లేనే లేదు.
ఫ్రీ కరెంట్ కాదు, ఫ్రీ కరెంట్ కాదు. ఇంట్లో కరెంటు అంటే 24 గంటలు ఉంటుందా లేదంటే పోతుందా కరెంటు?
వస్తుంది పోతుంది, వచ్చుడు పోవుడు, వచ్చుడు పోవుడు.
అవునా?
పొలాలు సుతా ఎండిపోయాయి, మంచి పొట్టాల మీద పొలాలు ఎండబెట్టిండు. వచ్చుడు పోవుడు, వచ్చుడు పోవుడు, ఏది లేదు.
ఇప్పుడు మీరు మళ్ళీ ఇప్పుడు
అయ్యా మంగళోడు గంగ కొరిగినట్టు కొరిగిండు అయ్యా. మంగళ షాపు పోతే ఇంకా సగం మంచిగా కొరుకుతాడు, అంతకంటే ఎక్కువ బిలెట్ లేకుండా కొరిగిండు జనాల్ని రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి. సరే, ఇప్పుడు మీరు మళ్ళీ KCR రావాలి, KCR వస్తేనే మాకు బుక్కడు బువ్వ అనుకుంటా మాట్లాడుతున్నావు కదా.
మరి KCR వస్తేనే మాకు
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నా అంటే KCR మళ్ళీ లేకుండా చేయడము, మళ్ళీ నేను అధికారంలో రావడము, నేను ఇచ్చిన గ్యారంటీలు జనాలు వెళ్ళడము, ఇవన్నీ జరిగినాయి. KCR లేకుండా చేస్తా నేను మళ్ళీ అధికారంలో నేనే వస్తున్నా, 10 సంవత్సరాలు నేనే ఉంటా అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు కదా మరి.
అవన్నీ ఆయనకంటే ఈయన 2 పనులు ఎక్కువ చేస్తే వచ్చు. అసలే నాశనం అవుతుండు ఆయన. ఎట్లొస్తాడు మళ్ళా?
అంతేనా?
జనాలు ఎట్లయితారు చెప్పు? ఏలంటే రప్పించుకుంటాడు జనాల్ని. నువ్వు చేసే పనులే సరిగ్గా లేవే. ఆయన నోటికుంటే అన్న ముచ్చట్లే ఆయననే ఇచ్చులు లేదా చేసులు లేదా, మళ్ళీ ఎట్లా వస్తావు చెప్పు?
అంతేనా?
నువ్వు చేస్తే నువ్వు గ్యారంటీగా ఆయన నువ్వు ఒప్పుకున్న పనులు చేసి ఇంకో పని చేస్తే జనాలకు ఒప్పుకున్న అన్నట్టుగా ఒక పని ఎక్కువ ఇచ్చిండ్రా పాపం అన్నట్టుగా జనాలు నమ్మి నీకు ఎత్తారు. నువ్వు ఏది లేదు, ఏది లేనప్పుడు నీకు ఎట్లా ఎత్తారయ్యా?
ఓకే.
ఎట్లా వస్తావు చెప్పు నీకు?